శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. మీకు భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి రావాల్సినవి ఉండి రావటం ఆలస్యం అవుతున్నాయా? ఈ ఆస్తుల తగాదాలు అనేవి ఇంట్లో ఎక్కువగా ఉన్నాయా? అన్నదమ్ముల మధ్య కానీ, అక్క చెల్లెళ్ళ మధ్య కానీ, కుటుంబ సభ్యుల మధ్య కానీ ఆస్తి తగాదాలు ఎక్కువగా ఉన్నా, రావాల్సిన ఆస్తులు రావటం ఆలస్యం అవుతున్నా ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రావాల్సిన ఆస్తిపాస్తులు తొందరగా రావాలంటే ఇంట్లో శివలింగం పెట్టుకొని రోజు పసుపు కలిపిన నీళ్లతో శివలింగానికి అభిషేకం చేసుకుంటూ ఉండాలి. పసుపు నీళ్లతో అభిషేకం చేస్తూ ఉంటే ఆస్తులు తొందరగా వస్తాయి. అలాగే ఆవుకు దోసకాయ తినిపిస్తూ ఉండండి. దోసకాయ ముక్కలు ఆవుకు తినిపిస్తూ ఉంటే క్రమక్రమంగా రావాల్సిన ఆస్తులు తొందరగా వస్తాయి. అలాగే మీ జన్మ నక్షత్రం కానీ నామ నక్షత్రం కానీ ఉన్న రోజు, అంటే మీరు ఏ నక్షత్రం రోజు పుట్టారో ఆ నక్షత్రం ఏ రోజైతే ఉంటుందో ఆ రోజు శివుడికి ద్రాక్ష పండ్ల రసంతో అభిషేకం చేయించుకోండి. శివాలయంలో ద్రాక్ష పండ్ల రసంతో అభిషేకం చేయించుకొని గుమ్మడికాయతో చేసిన తీపి పదార్థాలు శివాలయ ప్రాంగణంలో పంచిపెట్టండి. అలాగే ఎప్పుడైనా శివాలయ ప్రాంగణంలో మారేడు మొక్క నాటండి. ఆ తర్వాత పది తులసి మొక్కలు మీ చేత్తో ఎవరికైనా దానం ఇవ్వండి. శివాలయ ప్రాంగణంలో నాటడం వీలు కాలేదనుకోండి, ఎక్కడైనా ఖాళీ ప్రదేశంలో అయినా మారేడు మొక్క నాటి నీళ్లు పోయండి. ఆ తర్వాత పది తులసి మొక్కలు మీ చేత్తో ఎవరికైనా దానం ఇవ్వండి. ఆ మారేడు మొక్క దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టండి. రావాల్సిన ఆస్తులు తొందరగా వస్తాయి. ఆస్తిపాస్తులు తొందరగా రావటానికి నవధాన్యాలకు సంబంధించిన ఒక పరిహారం ఉంది. అదేంటంటే నవధాన్యాలతో మీరు దిష్టి తీర్చుకోవాలి. అది కూడా ఎలా తీర్చుకోవాలి? నవధాన్యాల్లో ఒక్కొక్క ధాన్యము కుడి చేతిలో పట్టుకోండి. నవధాన్యాలన్నీ ఎడం చేతిలో పెట్టుకొని ఒక్కొక్క ధాన్యం కుడి చేతిలో పట్టుకొని మూడు సార్లు సవ్య దిశలో, మూడు సార్లు అపసవ్య దిశలో, మూడు సార్లు క్లాక్ వైజు, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజు మీరు దిష్టి తీర్చుకోండి. ఎవరు పెద్దవాళ్ళు లేకపోతే మీకు మీరే దిష్టి తీసుకోండి. ఆ నవధాన్యాలు ఎవరు తొక్కని చోట మొక్కల్లో పడేయండి. ఈ నవధాన్యాల దిష్టి నెలకొకసారి తీర్చుకుంటుంటే కూడా రావాల్సిన ఆస్తులు తొందరగా వస్తాయి. అలాగే ఆస్తులు తొందరగా రావాలంటే శ్రీ మహావిష్ణువు గదతో ఉన్నటువంటి ఫోటో మీ ఇంట్లో హాల్లో పెట్టుకోండి. పని మీద బయటికి వెళ్ళేటప్పుడు ఆ ఫోటోకు నమస్కారం చేసుకుని వెళితే ఆస్తులు తొందరగా వస్తాయి. ఆస్తిపాస్తులు తొందరగా రావాలంటే, భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి తొందరగా రావాలంటే కాలభైరవుడి దగ్గర శనివారం కానీ సోమవారం కానీ ప్రత్యేకమైన దీపం వెలిగించుకోవాలి. అలా పదహారు సోమవారాలు లేదా పదహారు శనివారాలు కాలభైరవుడి దగ్గర ఆ ప్రత్యేకమైన దీపం పెడితే ఆస్తులు తొందరగా కలిసి వస్తాయి. ఆ దీపం ఎలా వెలిగించాలంటే మట్టి ప్రమిదలో ఆవు నెయ్యి పోయాలి. నాలుగు చుక్కలు నువ్వుల నూనె, నాలుగు చుక్కలు వేప నూనె ప్రమిదలో వేసి కాలభైరవుడి మందిరంలో దీపం పెట్టాలి. ఈ దీపం కూడా మీకు ఆస్తిపాస్తులు తొందరగా వచ్చేలాగా చేస్తుంది. అలాగే భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఈ ఆస్తులు రావటానికి పరిహారాలు చేసుకోవటంతో పాటుగా అసలు ఆస్తుల గొడవలు కుటుంబ సభ్యుల మధ్య ఎక్కువగా ఉన్నప్పుడు ఇంకో పరిహారం చేసుకోవాలి. ఆస్తుల కోసం కుటుంబ సభ్యులు రోజు కొట్టుకుంటున్నారు అనుకోండి, విపరీతంగా గొడవలు అవుతున్నాయి అనుకోండి, అలాంటప్పుడు ఆ గొడవలన్నీ సమసిపోవాలంటే తులసి కోటలో శ్రీకృష్ణుడి విగ్రహం పెట్టాలి. చిన్న శ్రీకృష్ణుడి విగ్రహం తులసి కోటలో పెట్టి రోజు కూడా ఆ శ్రీకృష్ణుడి విగ్రహం ఉన్న తులసి కోట దగ్గర ఆవు నెయ్యి దీపం పెట్టాలి. ఇలా నలభై ఒక్క రోజులు చేయండి. నలభై ఒక్క రోజులు పూర్తయ్యేసరికి ఆస్తుల కోసం కొట్టుకోవటం అనేది క్రమక్రమంగా తగ్గిపోతుంది. ఆస్తి తగాదాలు వీటి నుంచి బయటపడటానికి, రావాల్సిన ఆస్తులు తొందరగా రావటానికి ఈ పరిహారాలు చేసుకొని సమస్త శుభాలు సిద్ధింపజేసుకోండి. కలియుగంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాల కోసం అన్వేషిస్తున్నారా? మీ దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ప్రతి సమస్యకు కూడా అద్భుతమైన పరిష్కార మార్గం తెలుసుకోవాలంటే machiraju bhakti channel తప్పకుండా చూడండి. పరిహార శాస్త్రంలో రహస్యంగా చెప్పబడినటువంటి అనేక పరిహారాలను సులభమైన రీతిలో ఈ ఛానల్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ పరిహారాలు చేసుకొని మీకు ప్రతిరోజు జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైన చిన్న పెద్ద కష్టాలు, సమస్యల నుంచి సులభంగా బయటపడండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.